అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, కన్న తండ్రి తండ్రి తల్లి భారం అయిపోతున్న కడుపును పుట్టిన బిడ్డలు ఎలా భారం అయిపోతున్నారంటే, ఆకలేసేస్తుందమ్మా కొంచెం అన్నం పెట్టు అని కూతుర్ని అడిగితే పెట్టలేని పరిస్థితి ఎలా ఉందో చూడండి. అంటే ఆ తండ్రి మనసు ఎంత నొచ్చుకుంటుంది కదండి, ఆ తల్లి మనసు ఎంత నొచ్చుకుంటుంది. అమ్మ నాన్నగారికి ఆకలేస్తుందంటమ్మా కొంచెం అన్నం పెట్టు అని అన్నది అంటే గబగబలాడతా కూతురు అనేవాళ్ళు కానీ కొడుకు అనేవాళ్ళు కానీ కోడలు కానీ పెద్ద వయసు వచ్చిన వాళ్ళని ఇంట్లో ఉన్నప్పుడు ముందు కొంచెం వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టాలి. పెట్టకుండా ఉంటే వాళ్ళు ఎంత బాధపడిపోతారో బాధపడిపోతారో. అలాంటిది ఇంట్లో ఉన్న వాళ్ళని ఉసిరు పెట్టి వీళ్ళ గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. ఎందుకు చెప్పండి? అది అనవసరం కదా. ఇంట్లో ఉన్న పెద్దోళ్ళకి గుప్పుడు అన్నం పెట్టండి, పుణ్యం కదా. గుడికి గోపురానికి వెళ్ళి ఒత్తులు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించి ప్రదర్శనలు చేస్తే బోళ్ళంత అవస్థపడే గుడికి వెళ్తే ఇంట్లో ఉన్న దైవాన్ని నిర్లక్ష్యం చేసి బయటికి వెళ్తే ఏంటి ఉపయోగం చెప్పండి? అవస్థే తప్ప గుడికి వెళ్ళినందువల్ల పుణ్యం రాదండి నా దృష్టిలో. మానవత్వం అనేది మనిషిలో నింపుకోవాలి. ఆకలితోటి ఉన్న వాళ్ళకి పట్టెడు అన్నం ఎవరైతే పెడతారో వాళ్ళు యాత్రలో చేయక్కర్లా, దీపాలు పెట్టక్కర్లా, ఏవి పెట్టక్కర్లా. మనలోనున్న ఆత్మజ్యోతిని ఆర్పేసుకుని బయటికి వెళ్ళి జ్యోతులు వెలిగిస్తున్నారు. ఇది రాంగ్ అండి నా దృష్టిలో. ఎప్పుడూ కూడా ఇంట్లో ఉన్న పెద్దోళ్ళని ఉసిరి పెట్టకూడదు. వాళ్ళ అన్నం అని ఆకలేసేసి ఆ వయసుకి షుగర్లు వచ్చి కొంచెం ఆకలి పుట్టేస్తుంది. ఆ ఆకలి పుట్టినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి పట్టెడు అన్నం పెట్టి వాళ్ళ ఆకలి చల్లార్చాలి తప్ప మీరు తర్వాత చూసుకోవాలి గుడి గోపురం కావాలంటే. అలా మానేసి ఆ తల్లిని ఆ తండ్రిని బాధ పెట్టి సుఖం అనేది వస్తుందని అనుకోవటం దానంత పిచ్చి పని ఇంకొకటి లేదు నా దృష్టిలో. ఎవరికి బాధ కలిగినా ఏం కలిగినా కానండి, కన్నా వాళ్ళని బాధ పెట్టి ఆ ఉసురు కట్టుకుంటే గుడి గోపురానికి తిరిగినా పోదు అని నా ఉద్దేశం.
ఛానల్లో వస్తా అన్నాడు.